Story time Telugu. మన తెలుగు కథలు, కథల ప్రపంచం. ఇక్కడ మనం తెలుగు భాషలో అందమైన ఆసక్తికరమైన కథలు విందాం. పురాణ కథల నుండి పంచతంత్రం, తెనాలి రామకృష్ణ వ్యంగ్య కథలు, బాల కథలు, ఇంకా ఎన్నో రకాల కథలు ఇక్కడ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ప్రతి కథలో ఒక వినోదం, ఒక పాఠం ఉంటుంది. అది మీకు కొత్త ఆలోచనలను కలిగిస్తుంది. మరి మీకు ఇలాంటి కథలు వినాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
భైరవకోణ - చివరి ధైర్య పరీక్ష. PART 5. గదిలో చెలరేగిన తుపాను అందరి శక్తిని పరీక్షించింది. శివలింగం నుండి వెలువడిన శక్తి, విరాట రూపంలో మారిన భూతం, మరియు గగనతలంలో ప్రాచీన ఖడ్గం అందరూ గుంపుగా ధైర్యాన్ని పరీక్షించడానికి కలసి కుట్ర చేస్తున్నట్లు అనిపించింది. పరమశక్తికి ఎదురొడ్డి. మదన్, రవి, అనిత, సునీత ముగ్గురు గట్టిగా గుంపుగా నిలబడి ఉండగా, భూతం తన గట్టైన స్వరంతో వారిని హెచ్చరించింది. ఈ ఖడ్గం మీ జీవితాలను మార్చే శక్తిని కలిగి ఉంది. కాని అది పొందటానికి మీరు మీ లోపాలను అంగీకరించి, ఒకరికొకరు త్యాగం చేయగలగాలి. మేము ఏమి చేయాలి? అనిత భయంతో అడిగింది. మీరు మీలో ఒకరి జీవితాన్ని త్యాగం చేయాలి లేదా ఒకరి మీద ఆశలు వదిలివేయాలి. మీరు దీన్ని ఎలా తేలుస్తారో మీరు తెలుసుకోండి, భూతం స్పష్టం చేసింది. వివాదం మొదలవుతుంది. సున్నితమైన వాతావరణంలో అందరూ ఏం చేయాలో ఆలోచిస్తూ ఒకరిని ఒకరు చూస్తున్నారు. నేను నా జీవితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, రవి అన్నాడు. ఇది సరైన మార్గం కాదు, రవి. మనమందరం ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళాలి, మదన్ వాదించాడు. అనిత కోపంగా, ఇది ధైర్యం కాదు. మనం కలిసి ఒక ప్రత్యామ్నాయం కనుగొనాలి. గమనికల మధ్య ఒక సంకేతం. మదన్ గది చుట్టూ గమనిస్తూ ఒక శిలల మీద కొత్త సంకేతాన్ని కనుగొన్నాడు. ఆ సంకేతం అనుసరించమని సూచిస్తోంది. ప్రాచీన ఖడ్గం భక్తికి మాత్రమే లభిస్తుంది. ధైర్యం మీలో ఉండాలి, కానీ బలిదానం అవసరం లేదు. ఇదే మా త్యాగాన్ని తప్పించగల మార్గం, మదన్ ధైర్యంగా అన్నాడు. అందరూ కలిసి గది మధ్యలో మోకాళ్లపై కూర్చుని శివలింగం ఎదుట ప్రార్థన మొదలుపెట్టారు. ఖడ్గం లభిస్తుంది. వారి ప్రార్థనతో గదిలో ఒక శాంతి వాతావరణం ఏర్పడింది.
ఖడ్గం ప్రకాశిస్తూ భూతం నుండి విరిగిపడి మదన్ చేతికి చేరింది. ఈ ప్రయాణం ముగిసింది. ఇది మా ధైర్యానికి బహుమతి, మదన్ తేజంగా అన్నాడు. భైరవకోన యొక్క శక్తి. అంతిమంగా, గది నిండా ఒక తేజస్సు వెదజల్లుతూ శివలింగం చుట్టూ ఆ శక్తి మరింత సానుకూలంగా మారింది. గదిలో ఉన్న ప్రతి మూల ప్రకాశమానమైంది. మీరు రాక్షస శక్తిని అధిగమించారు. ఇప్పుడు ఈ ఖడ్గం ద్వారా మీరు భైరవకోన రహస్యం వెలుగులోకి తెచ్చారు, అని దెయ్యం మృదువుగా అన్నది. గుడి నుండి బయటకు రావడం. గుడి నెమ్మదిగా వెనుకబడిపోయింది. తలుపులు తెరుచుకున్నాయి. మార్గం స్వచ్ఛంగా కనిపించింది. అందరూ ప్రశాంతంగా బయటికి నడిచారు. ఇది ఒక మానసిక పరీక్ష. భైరవకోన మాకు జీవితం అంటే ఏమిటో నేర్పింది, మదన్ అన్నాడు. చివరగా, వారు ఊరికి తిరిగి వచ్చి తమ అనుభవాలను పంచుకున్నారు. భైరవకోన ఇప్పుడు ఒక శక్తివంతమైన స్థలం మాత్రమే కాదు, ధైర్యం, త్యాగం మరియు భక్తి యొక్క గొప్ప
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.